అందరికీ ప్రైజ్ the lord. మీరు మా వీడియోలు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. అందుకు యేసు, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. ఆమేన్. మన జీవితంలో అసాధ్యమైన కార్యాలు, దేవుడు చేసేటువంటి గొప్ప కార్యములు, భీకరమైనటువంటి కార్యాలు, మన జీవితంలో ఇది అసాధ్యము అనుకున్నటువంటి కార్యాలు చూడాలి అంటే ముందు దేవుణ్ణి అంతగా నమ్మటము మన వలన అయితే దేవునికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. నమ్మటము మన వలన అయితే దేవుడు ఏదైనా చేయగలడు. అసాధ్యమనుకున్న కార్యములు కూడా సాధ్యపరిచి చూపించగలడు. Amen. God bless you. Thank you for watching.